హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మండే రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు చాలా మంచి రెసిపీస్ కూడా చేశానండి. పిల్లలకి ఎంతో హెల్దీ అయిన రవ్వ కేక్ చేశాను. అలాగే రాయలసీమ స్పెషల్ నెయ్యితో వెల్లుల్లి కారం కూడా చేశాను. రెగ్యులర్గా నా డ్యూటీ నేను ఎలా చేసుకుంటానో ఆ డ్యూటీ కూడా చేసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ చాలా స్పెషల్ అండి. అది ఎలాగ కుట్టాను ఏంటనేది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే లేచి నేను దేవుడి ముఖం చూసిన తర్వాత అప్పుడు డోర్ అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి తాళం అది తీసి బయటకు వెళ్తాను. అంటే లేచిన వెంటనే ఫస్ట్ సింహద్వారం తీయాలి అంటారని చెప్పేసి నేను గేట్ అయితే ఓపెన్ చేస్తాను. బాగా చీకటిగా ఉంది, భయం వేసినట్టు అంటే మనకు చీకటి అంటే భయం కాబట్టి, మనకి కాదు నాకు భయం కాబట్టి డోర్ ఓపెన్ చేసేసి వెంటనే లైట్ వేసి సిచ్యువేషన్ చుట్టూ చూస్తాను అనమాట. ఎవరైనా ఉన్నారా లేదా చూసుకొని వెంటనే లోపలికి వెళ్ళిపోతాను మళ్ళీనా. అయితే జస్ట్ అప్పటికి ఎంత అయింది, 5 ఇలాగ అయ్యింది కదా. ఇంకా ఎవరు ఎక్కడ ఎవరు లేవలేదు. చూశాను సిచ్యువేషన్ చాలా నిశ్శబ్దంగా ఉంది వాతావరణం అంతానా. ఇంకా మనకి సెట్ అయ్యేలా లేదని చెప్పేసి నేను లోపలికి అయితే వెళ్ళిపోయాను. కాకపోతే బయట అయితే నిన్న కొంచెం సండే కాబట్టి బద్దకి, సండే అంటేనే కొంచెం బద్ధకం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అందుకని చెప్పేసి ఇదంతా అయితే ఈరోజు క్లీన్ చేసి కడగాలన్నమాట దీపానికి అది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి చక్కగా వేడివేడిగా టీ అయితే పెట్టుకున్నాను. ఏ పని చేసినా టీ అయితే ఫస్ట్ ఉండాలన్నమాట. చక్కగా టీ చేసుకొని నేను లేచిన వెంటనే నాకు ఒక అలవాటు ఉంది. అది ఏంటంటే దేవుడి తెలుగు పాటలు ఈరోజు అయితే సోమవారం అలా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అలా పాటలు అయితే వేసుకుంటాను. పాటలు వేసుకుని కాస్త టీవీ అయితే చూసుకుంటూ ఒక్కోసారి ఎక్కువ కూడా టైం స్పెండ్ చేస్తాను టీ తాగడానికి. ఒక్కోసారి టైం ఉంటే ఎక్కువ, లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తాగేస్తాను. ఈరోజు అయితే ఉదయాన్నే లేచి లింగాష్టకం అయితే వేసాను. వేసుకొని నా పని అంతా ఆ పని అవుతుంది, ఈ పని అవుతుంది అనమాట. టీవీ ఆన్ చేసుకొని బయట వాకిలి అది కడిగేసాను. ఈలోపు స్టవ్ అది కూడా క్లీన్ చేస్తాను. అంటే నిన్న నాన్ వెజ్ ఉంది కదా అని చెప్పేసి స్టవ్ క్లీన్ చేయలేదు. మామూలుగా అయితే క్లీన్ చేసేస్తాను నైటే, లేదంటే సాయంత్రమైనా క్లీన్ చేస్తాను, సాయంత్రం గిన్నెలు తోమినప్పుడైనా. కాకపోతే నాన్ వెజ్ ఉంది మళ్ళీ వేడి చేయాలని అంటారు ఇతను, అందుకని చెప్పేసి ఆ రోజు అయితే క్లీన్ చేయలేదు అనమాట. నేను నైట్ అయితే క్లీన్ చేయలేదు, ఉదయం క్లీన్ చేసేసి. ఇంకా ఈ రోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ ఏంటంటే 2 క్యాబేజ్ పువ్వులు ఉన్నాయి, అలాగే ఒక కాలీఫ్లవర్ ఉందన్నమాట. సారీ కాలీఫ్లవర్ ఉంది, క్యాబేజ్ ఉంది. ఈ రెండు కలిపి మాకైతే కర్రీ చేసేస్తాను టమాటా వేసి అని చెప్పేసి అనుకున్నాను. అంటే అప్పటికి నేను కర్రీ ఏమి అనుకోలేదు, ఏం లేదు తర్వాత ఇద్దామా ఏంటి అనుకునే లోపు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఇవైతే ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు పిల్లల కోసం అని చెప్పేసి ఇది కట్ చేసేసి నేను ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే కాలీఫ్లవర్ అది క్యాబేజీ కోయడానికి ప్లెయిన్ గ్లాస్ ఉంటే కనుక చక్కగా చెక్కేసుకుంటూ వచ్చేస్తుంది. మా ఇంట్లో ఏంటంటే వాలుగా ఉన్న గ్లాసులు ఉన్నాయి తప్ప ప్లెయిన్గా ఉన్నవి అయితే లేవు. మా అమ్మ ఏం చేస్తుంది, ప్లెయిన్గా సూదిగా ఉన్న గ్లాస్తో కచ్చగా అంటే ఫట్ ఫట్ మనం కొట్టేస్తే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది అనమాట. ఆ ప్రాసెస్ చాలా బాగుంటుంది. అమ్మాళ్ళ ఇంట్లో గ్లాసులు ఉంటే మేము అలాగే చేసేవాళ్ళం. ఇక్కడ మరైతే లేదు. ఇంకా వంట అవుతుంటే మా వాడికి లేపుతుంటే అస్సలు లేవట్లేదు అనమాట. స్కూల్ లేకపోతే మాత్రం ఆతికి ముందే లేచి టీవీ ఆన్ చేసేసి వచ్చి టీవీ దగ్గర కూర్చుంటాడు. స్కూల్ ఉంటే అస్సలు లేవడానికి నచ్చడు అనమాట.
ఇంకా ఏదో ఆదమరిచి బుద్ధగొచ్చి ఏదో చేసి మొత్తానికి అయితే లేపాను. లేపిన తర్వాత ఇంకా ఎక్కడక్కడ అన్ని క్లీన్ చేసి ఎక్కడక్కడ పెట్టేసి అయితే అవి క్లీన్ చేసేసి, అంటే హాలు వంటగది ముందు మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత అప్పుడు మళ్ళీ బెడ్రూమ్ అనేది క్లీన్ చేశాను అనమాట. మొత్తం అన్ని నీట్గా మాప్ అది పెట్టేసుకున్నాను. అంటే వాడు కూడా బ్రష్ చేయడానికి వెళ్ళాడు, ఇంకా పాప కూడా రెడీ అవుతుంది కదా, మరి ఇంకెందుకు వంట అవుతున్నప్పుడు అక్కడే నిలబడాల్సిన పని ఏం లేదు కదండి, అందుకని చెప్పేసి చూడండి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేశాను. మళ్ళీ ఈ కుక్కర్తో నాకు బుక్ గుద్దాలనిపిస్తుంది అనమాట. మొత్తం స్టవ్ అంతా పొంగిపోయింది, మళ్ళీ చిరాకు కన్నా మళ్ళీ తుడుచుకోవాలి. అయితే మొత్తానికి అయితే పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. అన్ని పనులు చేస్తూ లంచ్ బాక్స్ అయితే చేసేసాను. నిన్న చికెన్ అది తిన్నారు కదా, అందుకని చెప్పేసి ఈరోజు పెరుగన్నమే పెట్టాను అనమాట. నిన్న నాన్ వెజ్ అంటే ముందు రోజు నాన్ వెజ్ కొంచెం తింటే నేను మరుసటి రోజు పెరుగన్నమే కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేస్తాను, అంటే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంక ఇద్దరు అయితే స్కూల్కి అయితే బయలుదేరిపోయారు అనమాట. తిని వెళ్ళిపోయి ఇంక వాడు మాత్రం వాడుకున్న ధీమా ఎవ్వరికీ ఉండదండి, ఎంత ధీమాగా రెడీ అవుతాడో తెలియదు. ఇంకా షూస్ పాలిష్ చేసుకుని తాళ్ళు ఊడిపోయి అమ్మ అన్నాడు, మళ్ళీ తాళ్ళు అయితే కట్టాను. మొత్తానికైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. మార్నింగ్ 5కి లేస్తే 8 కల్లా ఎటో అటు పిల్లల వరకు అయితే వెళ్ళారనమాట. ఇంకా ఇప్పుడు మా సామ్రాజ్యం. ఇతనికి ఏంటంటే టీ తాగితే ఖచ్చితంగా అప్పుడు అమ్మ అప్పడాలు ఇచ్చిందంటే అవి వేపుకోనో కాల్చుకుపోయి మీద కాల్చో అది టీతో నాటుతూ తింటూ ఉంటే టీ పెట్టే కాస్త కాస్త అప్పడం కూడా కాల్చా అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి కాల్చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, అంటే పిల్లలు ఉంటున్నప్పుడు ఈ ముగ్గులు అవన్నీ వేసుకున్నాను. వంట చేస్తూ ఇవంతా పని అంతా చేస్తూ వచ్చాను. ఈరోజు ఇలా అయితే సింపుల్గా ముగ్గు వేసేసుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మరొకసారి స్టవ్ అది క్లీన్ చేసేసి అన్నీ ఎక్కడ పెట్టేసి ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా పువ్వులు అయితే మందార పూలు రోజు కొంటుంటాను. తెల్ల పూలు అనేది ఇంకా ఒక 20 రూపాయలు వేల కొనుసు ఉంచుకుంటే ఒక 3 వారము 10 రోజులు ఇలా 15 రోజులు వస్తుంది. ఇంకా ఈరోజు సింపుల్గా మా దేవుడు బల్ల కింద ఏదో ముగ్గు అయితే వేసుకున్నాను. నా పూజ కూడా సోమవారం పూజ ఈ విధంగా జరిగిపోయింది. ఇంకా పూజ అయిపోయింది కదా సంధ్య, చాలా రోజులైంది గుడికి వెళ్ళి. ఈ మధ్య నాకు కూడా హెల్త్ బాగోక అసలు గుడికి అయితే ఎక్కడికి ఏం వెళ్ళట్లేదు. ఇంకా 9:30 అయింది, పద గుడికి వెళ్దాం అని చెప్పేసి అంటే అతను నేను కలిసి అయితే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ శివాలయంలో జనం ఎక్కువ ఉన్నారని చెప్పేసి శివాలయంకి అయితే నేను ఫోటో ఏం తీయలేదు, కానీ బాబా దగ్గర ఖాళీగా ఉన్నారు, జస్ట్ వీడియో అయితే తీసుకున్నాను. ఇలా శివాలయం అంటే కార్తీక మాసం కాదు ఏం కాదు, జస్ట్ శివాలయం సరదాగా వెళ్దాము, చాలా రోజులు గుడికి వెళ్ళలేదు. ఇతను కూడా కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు మొక్కున్నారంట, అలాగని చెప్పేసి అయితే శివాలయంకి అయితే వెళ్ళాను. ఇంకా ముక్కు మీద మచ్చ అతను అలా ఉండిపోయింది, అన్నీ అక్కడక్కడ పోయాయి. ముక్కు మీద మాత్రం ముక్కు అంతా అయిపోయింది, కొంచెం అయితే ఉండిపోయింది. ఇంకా శివాలయంకి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో టిఫిన్ ఏదైనా చేస్తానా ఏంటి అంటే వద్దు, శివాలయంకి వెళ్ళి అక్కడ తీసుకొని వచ్చేద్దాం అన్నారు. ఇతను ఈ టిఫిన్ నేను అప్పటికీ చెప్పాను, ఉప్మా ఏదో చేసుకుని వేడిగా తినేద్దామండి, ఈ టిఫిన్ అది వద్దు మనకి అని అంటే ఎంత వరస్ట్గా ఉంది తెలుసా టిఫిన్ అయితే అండి. ఆఖరికి నేను చేసిన కొత్తిమీర పచ్చడి వేసుకుని తిన్నా కూడా అంత చెత్తగా ఉందన్నమాట. అంటే పచ్చడి కాదు టిఫిన్, అంత వేస్ట్గా ఉంది. నాకైతే చిరాకు అనిపించింది టిఫిన్, పాలు తాసి ఉండిపోయినంత ఉత్తమం లేదనిపించింది అనమాట. ఇంకా పూజ అయిపోయింది, ఎక్కడొక్కడ సామాన్లన్నీ క్లీన్ చేసేసి, అంటే ఆఖరికి పొయ్యి మీద కళాయి కూడా పెట్టాను, నూక ఇది వేపేసి ఉప్మా ఏదో చేసేయడానికి. ఇంక వద్దంతా మరీ బద్ధకం అనమాట మనకి. ఇంకా రైస్ కర్రీ ఉంది, మధ్యాహ్నం మళ్ళీ అన్నీ చేసుకోవాలి.
ఇంకా ఈ విషయానికి వస్తే బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఉంది చూసారా, ఇది నేను ఈరోజు ఈవినింగ్ అంటే నిన్న నైట్ కల్లా ప్రిపేర్ చేసేయాలి. కాకపోతే ఇంకా ఇప్పటి వరకు 12, 11:30, 12 అవుతుంది, నేను కట్ చేయడమే స్టార్ట్ చేయలేదు. మొత్తానికైతే కటింగ్ అయితే ప్రాసెస్ చేసేసానండి. ఈ బ్లౌజ్ మాత్రం విచిత్రంగా చెప్పారు, ఎలా బోట్ నెక్ రావాలి, ఫ్రంట్కి అలా ఉక్సులు కాజాలు రాకూడదు, బ్యాక్ సైడ్ ఏమో ఉక్సులు కాజాలు ఉండకూడదు, ఫ్రంట్కి కూడా తక్కువ ఉక్సులు కాజాలు చెప్పారు. అదంతా ఎలా కుట్టండి ఏంటి అనేది కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. అయితే ఈ రోజు స్పెషల్ డిష్ అని చెప్పాను కదా, రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం చేస్తున్నానని చెప్పేసి, అది సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక తెల్లుల్లిపాయ తీసుకొని పొట్టంతా తీసేసుకోండి. తీసి అది అంటే మీకు తొక్కలు తింటాం, కొంతమంది ఏంటంటే తొక్కలతో కూడా తింటారు, కొంతమంది తొక్కలు తీసి తింటారు. తొక్కలు తీసేసి, నేనైతే తొక్కలు తీసేసాను. తొక్కలు తీసేసి తగినంత సాల్ట్, ఉప్పు, కారం వేసి మనం మిక్సీ పట్టుకోండి. అంటే మనకి నా దగ్గర మిక్సీకి చేసుకోవడానికి వీలుగా ఉంది కాబట్టి మిక్సీ చేసుకున్నాను. మీకు దంచుకోవడానికి వీలుగా ఉంటే దంచుకోండి. నా దగ్గర దంచడానికి ఐటమ్స్ ఏమి లేవు, అందుకని మిక్సీ పట్టాను అనమాట. కొంచెం అంతా నెయ్యి వేసుకొని, రాయలసీమ స్పెషల్స్ వెల్లుల్లి కారం చేయాలంటే కాస్త నా స్టైల్లో నెయ్యి వేసుకొని, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్ద అనేది ఇందులో వెల్లుల్లి కారం అనేది ఇందులో వేసుకోవాలన్నమాట. మీకు ఫస్ట్ ఎక్కువ స్టార్టింగ్లో నెయ్యి ఎక్కువలా కనిపిస్తుంది, కానీ ఆటోమేటిక్గా వేగుతున్న కొద్ది అది అందులో సరిగా సరిపోతుంది. అంటే స్పెషల్గా అన్నం తినేటప్పుడు స్పెషల్గా మనం నెయ్యి వేసుకోవాల్సిన పని ఏం లేదనమాట. అంటే నేను నెయ్యితో చేశాను, కానీ యాక్చువల్గా ఆయిల్తో చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కాయ అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ అతను అంతగా ఇష్టంగా తినరు. సరే అని చెప్పేసి నేను ఒక ఏదో ఒకటి స్పెషల్గా చేద్దామని చెప్పేసి అయితే ఇది ట్రై చేశానండి. చాలా చాలా బాగుంది. వేగుతున్నప్పుడు కూడా స్మెల్ సూపర్గా ఉంది. కాకపోతే నాకు వెల్లుల్లి ఎలా చేసినా నచ్చదు కాబట్టి నేనైతే తినట్లేదు, కానీ చిన్నదైతే టేస్ట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లో ఏంటి అంటే అతనికి నాన్ వెజ్ ఉంటే ఏ కాయగూరలు అవసరం, ఏ అప్పడాలు వడలు అవసరం లేదు, కానీ వెజ్ ఉంటే ఖచ్చితంగా అయితే కావాలి. ఇంకా అప్పడాలు వడలు వేయించాను. ఇతనికైతే వేడి వేడి వెల్లుల్లి కారం అయితే వేడి వేడి అన్నంలో వేసాను అనమాట. ఇంకా తినిన తర్వాత అతని రియాక్షన్ అయితే సూపర్గా ఉంది, బాగుంది అన్నారు. హ్యాపీ అనిపించింది. ఇంకా నా బ్లౌజ్ విషయానికి అయితే వస్తే, అంటే మార్నింగ్ కట్ చేశాను కానీ అప్పుడు నాకు కుట్టడం అవ్వలేదు, ఇతను వచ్చేసారనమాట. వేరే ఈరోజు కొంచెం వేరే ఫోన్ పని పట్టానండి. 11:30 నుంచి 2:30 వరకు, 2 వరకు అదే అయిపోయింది అనమాట. వేరే వాళ్ళు ఇంపార్టెంట్ కాల్ అయితే మాట్లాడాను, అందువల్ల బాగా లేట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ విషయానికి వస్తే చెప్పాను కదా, బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా మనం బ్యాక్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే కుట్టమన్నారు. చూడండి, ఇది ఏంటంటే మీకు వీడియోలో నాకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ అంటే వైట్ కింద నాకు టేబుల్ వైట్, బ్లౌజ్ వైట్ వల్ల మీకు సరిగా అర్థమవుతుందో లేదో తెలీదు. కాకపోతే అర్థమైన అర్థం అవ్వకపోయినా కాస్త అడ్జస్ట్ అయిపోండి. ఇదంతా ఈ బ్లౌజ్కి చెప్పిన మోడల్ అయితే స్టార్టింగ్ ఒప్పించుకున్నాను, ఎలా చేయాలా ఏంటా అని చెప్పేసి చిన్న కంగారు అయితే అనిపించింది. దానికి తోడు వాళ్ళ చీర కాస్ట్ చెప్పి మరీ నాకు ఇచ్చారు కాబట్టి ఇంకాస్త భయం వేసింది.
ఎప్పుడు కూడా ఆంటీ నాకు ఏ రోజు కూడా కాస్ట్ అయితే చెప్పలేదు. ఎన్ని సారీస్ ఇస్తారో ఆవిడ, ఆల్రెడీ నా వీడియోస్లోని మీరు చూస్తూ ఉంటారు, కానీ ఏ రోజు కూడా కాస్ట్ ఇంత నాకు చెప్పలేదు అనమాట. సంధ్య 10,000 రూపాయలు చీర సంధ్య బ్లౌజ్ చాలా నీట్గా రాని అని అనేసరికి లైక్ అంటే మనకి కాస్ట్ చెప్పకుండా ఇస్తే అంత భయపడం, కాస్ట్ చెప్పేసి ఇచ్చారు కాబట్టి నాకు భయం అయితే వేసింది. కానీ ఆ శారీలో 10,000కి అంత మ్యాటర్ కూడా నాకు ఇంకా అనిపించట్లేదు. కాకపోతే అదంతా నాకు అనవసరం, బ్లౌజ్ నేను పర్ఫెక్ట్గా కుట్టేసి ఇవ్వాలి. కాకపోతే ఆ కాస్ట్ చెప్పినప్పుడు నాకు కాస్త భయం వేసింది. హ్యాండ్స్కి ఏంటంటే వాళ్ళు సీవ్లెస్ వేసుకుంటారు, అంటే సీవ్లెస్ అంటే లైనింగ్ అది ఏమి లేకుండా క్లాత్ ఏది ఉంటే అదే పెట్టి హ్యాండ్స్ కుట్టియాలి వాళ్ళకి. మొత్తానికైతే ఫ్రంట్ నెక్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ అవ్వలేదు, బ్యాక్ నెక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ అయితే వేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఫ్రంట్కి అయితే నాకు ఎంత పెద్ద ప్రాసెస్ ఉందో తెలీదు. మొత్తానికి అయితే ప్రిన్స్ కట్ పెట్టి ఇంతవరకు అయితే కుట్టేశాను. ప్రిన్స్ కట్ చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ప్రిన్స్ కట్ కూడా. ఇప్పుడు దీనికి ఉక్సులు కాజాలు మనం పెట్టాలి. ఎలా పెట్టాలి? బ్యాక్ సైడ్ ఓపెన్ రాకూడదు, ఫ్రంట్ పూర్తిగా బోట్ నెక్ రావాలి. కిందికి ఎలా అయితే బ్లౌజులు ఉక్సులు ఉంటాయో ఇలా వేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలాగా మొత్తానికైతే నా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. బ్లౌజ్ చూసారా ఎంత నీట్గా అంత ఇలా ఫినిషింగ్ అయితే రావాలని అనుకున్నారు వాళ్ళు. మొత్తానికైతే బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. Front boat neck, back side back open అంటే బ్రాడ్ నెక్, అలాగే హ్యాండ్స్ చేతులు అనేది నాకు కొంచెం టైట్ అవుతావు అని అనిపిస్తుంది. అంటే టైట్ అనిపిస్తే మరి ఎందుకు సంధ్య లూజ్ పెట్టొచ్చు కదా అనుకోవచ్చు మీరు. కాకపోతే ఆంటీ నాకు ఇచ్చింది 4 ఇంచెస్ హ్యాండ్స్ అనమాట. కాకపోతే ఆవిడ ఎల్బో పెట్టమన్నారు, అందుకని చెప్పేసి కొంచెం టైట్ చేసి కుట్టాను, కావాలంటే ఇప్పుకుంటారని చెప్పేసి అక్కడికైతే బ్లౌజ్ అయితే ఫినిష్ చేసేసానండి. ఇంకా ఈరోజు పాప ఏమొచ్చి పిక్నిక్ వెళ్తాను, రవ్వ కేక్ చేయమంది. ఆ రవ్వ కేక్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు నేను రవ్వ కేక్ అయితే చేయలేదండి. మైదా కూడా కాదు, గోధుమ పిండితోనే కేక్ చేశాను తప్ప ఎప్పుడు రవ్వ అనేది నేను యూజ్ చేయలేదు. సరే ఈసారి ట్రై చేద్దాము, ఎప్పుడు చేసినట్టు కాకుండా కొత్తగా చేద్దాము, పిక్నిక్ అంటుంది కదా అని చెప్పేసి నేను ఒక కప్పు సుజీ రవ్వ తీసుకొని అది మిక్సీ చేసేసి ఇలా బౌల్లో వేసుకున్నాను అనమాట. మనం ఎందులో అయితే కేక్ బ్యాటర్ కలుపుకుంటాం అందులో. అలాగే కప్పుడు బొంబాయి రవ్వకి ముప్పావు దాకా పంచదార వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు, half cup oil, half cup పాలు, ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ చూసారా ఇలా ఈ క్రీమ్ వచ్చేటట్టు మిక్సీ పట్టుకున్నాను అనమాట. అది ఇది కలిపి బాగా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఇంకా మీకు ఏంటంటే పల్చగా కాదు, కొంచెం మధ్యలో గోధుమ పిండి వేస్తే చాలా బాగుంటుంది. అంటే ఒట్టి రవ్వ కేకు కాకుండా ఒక హాఫ్ కప్, ఒక కప్పు అయితే నేను గోధుమ పిండి అయితే వేసుకున్నాను. అదే ఇప్పుడు నేను చూపించిన స్పూన్తో, నేను ఏదైతే స్పూన్ చూపిస్తున్నా ఆ స్పూన్తో బేకింగ్ పౌడర్ స్పూన్ వేసాను. అలాగే వెనీలా ఎసెన్స్ కూడా వేసేసి మొత్తంగా బ్యాటర్ మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. అదంతా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెకి ఆయిల్ రాసుకొని పిండి చల్లి ఇలా పక్కనైతే పెట్టానండి. ఇంకా మీకు అంటే ఇదంతా ప్రాసెస్ కలిపిన తర్వాత, కేకు బ్యాటర్ కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. ఎందుకంటే రవ్వ కాబట్టి ఆటోమేటిక్గా అది కొంచెం గట్టిగా అయిపోద్ది అనమాట. చూసుకొని పాలు వేసుకొని కలుపుకోండి. కానీ నేను ముందే ఈ ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేయకముందే ఒక కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకున్నాను అనమాట. ఇలా హీట్ చేసిన తర్వాత పళ్ళెం అయితే మూత పెట్టేశాను. మూత పెట్టేసి బండి గిన్నెలు అయితే పడ్డాయండి, అన్నీ క్లీన్ చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి బ్లౌజ్ పనిలో ఉండి గిన్నెలు ఏం క్లీన్ చేయలేదు, అన్నీ క్లీన్ చేశాను. ఇవన్నీ క్లీన్ చేసే లోపు కేక్ అనేది రెడీ అయిపోయిందండి. అంటే నాది కొంచెం పొరపాటు పని, అందుకే సెంటర్లో కన్నం అయింది. చాకుతో గట్టిగా పొడిచాను, అంటే పొడిచి అంటే సాఫ్ట్ డీలింగ్ రాదు ఒక్కొక్కసారి నాకు. అది పొడిచేసరికి ఆ మొక్క వచ్చింది అనమాట అలాగా. కాకపోతే మొత్తానికి అయితే కేక్ అయితే చాలా బాగా వచ్చింది, స్పాంజీగా. అంటే చెప్పాను కదా, రవ్వ కేక్ ఎప్పుడు నేను ప్రిపేర్ చేయలేదు, ఎంత బాగా వస్తుంది అనుకోలేదు, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా రేపు మా పాప ఫ్రెండ్స్ ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. పిక్నిక్ అదరగొట్టేస్తాం మేము. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇంకా కాస్త చల్లగా అయితే బాగున్ను, కాకపోతే నాకు కొంచెం తొందర ఎక్కువ అనమాట. అది చల్లగా అయ్యే టైం కూడా దానికి ఇవ్వను. ఇంకా మొత్తానికైతే కేక్ అది రెడీ చేసేసి ఒక బాక్స్లో పెట్టి అయితే ఉంచేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి మాకు చపాతీ చేశాను, దానికి కాంబినేషన్ కింద టమాటా కర్రీ చేశాను అనమాట. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉందో ఏంటో మీరు చూసారు కదా. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.